Hi friends, Naga Chaitanya twenty five film రాబోతుంది. అయితే ఈ ట్వంటీ ఫోర్ ఫిల్మ్కి ఒక ఒక పేరు కూడా పెట్టేశారు. అది ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబర్ మాకెంత విలువైనది. టాలీవుడ్ నాగ చైతన్య అక్కినేని నాగ చైతన్య రీసెంట్గా తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్నాడు. తన ఖాతాలో ఇప్పటి వరకు ఏ సినిమా కూడా ఇంత బ్లాక్ బస్టర్ని అందుకోలేకపోయింది. వంద కోట్ల క్లబ్బులో తండేల్ సినిమాతో వంద కోట్ల క్లబ్బులో నాగ చైతన్య చేరుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సాయి పల్లవి నాగ చైతన్య జంటగా నటించిన సినిమా తండేల్ వంద కోట్ల క్లబ్బులో చేరుకోవడంతో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిపోయింది. నాగ చైతన్యకి భారీ హిట్ ఇచ్చిన సినిమాగా తండేల్ నిలిచిపోయింది. ప్రస్తుతం ఆయన ట్వంటీ ఫోర్ సినిమా చేస్తున్నారు. అయితే ఈ twenty four cinema Virupaksha fame Karthik Dandu దర్శకత్వంలో ట్వంటీ ఫోర్ సినిమాని నటిస్తున్నారు. అయితే ఈ సినిమాకి సుకుమార్ రైటింగ్స్తో పాటు శ్రీ వెంకటేశ్వర సినీ బ్యానర్తో బివిఎస్ ప్రసాద్ ఈ సినిమా నిర్మిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాకి ఒక అద్భుతమైన టైటిల్ని కూడా అనౌన్స్ చేసేశారు. ఆ టైటిల్ ఏంటో మనం తెలుసుకుందాం. అయితే ఈ అక్కినేని నాగార్జునకి ప్రస్తుతం సినిమా గట్టింగ్ జరుగుతున్న విధానం తెలుస్తుంది. ఈ మైథికల్ యాజికల్ మూవీకి ఈ సినిమాని వృక్షకర్మ అనే టైటిల్ని కూడా డిఫరెంట్ టైటిల్ను అనౌన్స్ చేసేశారు. డిఫరెంట్ క్యారెక్టర్తో నాగ చైతన్య ఇప్పటి వరకు ఎప్పుడూ మనపెన్నడూ చూడని క్యారెక్టర్లు ఇందులో చూపిస్తారు. అయితే ఈ సినిమాలో బ్యూటీ మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తుంది. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో విరూపాక్ష డైరెక్టర్తో నిర్మిస్తున్న సినిమా వృక్షకర్మ టైటిల్ తెగ వైరల్గా నిలుస్తుంది. అయితే ఈ టైటిల్ ఇటువంటి ప్రకటన ఇంకా అనౌన్స్మెంట్ లేదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం తెగ వైరల్గా నిలుస్తుంది. ఈ టైటిల్ అనౌన్స్మెంట్ చేయడానికి అధికారికంగా ఇటువంటి ఇంకా ప్రకటన రాలేదు. అతి తొందరలో ఈ టైటిల్ని అనౌన్స్ చేస్తారని చిత్రవర్గాలు సోషల్ మీడియా నుంచి చాలా చక్కర్లుగా వెలువడుతుంది. అయితే తండేల్లా ఈ సినిమా కూడా నాగ చైతన్య ట్వంటీ ఫోర్ సినిమా కూడా ఎంతో బ్లాక్ బస్టర్గా వంద కోట్ల క్లబ్లో చేరుకుంటుందేమో మరి చూడాలి. ఈ సినిమాని మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తుంది. నాగ చైతన్య వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న మొట్టమొదటి సినిమాగా రూపొందించింది. వీళ్ళిద్దరి కలయికలో మరి వంద కోట్ల క్లబ్లో చేరుకుంటుందేమో చూడాలి ఫ్రెండ్స్.